హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు నాకేమైనా స్వీట్ ఐటమ్ అయితే తినాలనిపిస్తుంది, కానీ చేసే ఓపిక కూడా లేదనమాట. బట్టలు అవి అన్నీ ఇంకా పిండేసిన తర్వాత ఇంకా అంత ఓపిక లేదండి. కానీ ఇన్స్టెంట్గా 2 మినిట్స్లో చేసుకునే ఒక ఐడియా అయితే వచ్చిందనమాట, ఒక రెసిపీ ఐడియా. సో అదే మీతో కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇదైతే ప్యూర్ హోమ్ మేడ్ ఘీ అండి. సో ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసాను కాబట్టి అన్నిసార్లు అనిపించింది. ఇప్పుడు ఇందులో క్యాషూ నట్స్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో మీడియం ఫ్లేమ్లో అయితే ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను ఇక్కడ కొద్దిసేపు. సో కాజు మొత్తం ఇలా సైడ్కి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి ఉంది కదండి, ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి గ్యాస్ ఆఫ్ చేసుకోండి డెఫినెట్గా, ఎందుకంటే నెయ్యి ఎక్కువగా వేడిగా ఉందనుకోండి, మీరు వాటర్ వేయగానే మీద పడిపోతుంది అనమాట, మీద పడుతుంది. సో కాబట్టి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నార్మల్గా అయ్యేంత వరకు అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఓకే అండి, సో వాటర్ వేసాను కదా. ఇప్పుడు ఇందులో బెల్లం. సో ఏంటి ఇంత బ్లాక్గా ఉందనుకుంటున్నారా? ఇదైతే స్కూల్ బెల్లం అండి ఇది. సో క్వాంటిటీ ఒక హాఫ్ కప్పు వరకు అయితే వేస్తున్నాను. మీరు మీ స్వీట్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లాన్ని బాగా కరిగించుకొని కొద్దిగా థిక్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఈ బ్లాక్ బెల్లం చూస్తుంటే మన రెసిపీ కూడా బ్లాక్ అయిపోతుంది అయితే అనుకుంటున్నాను నేనైతే. సో కొద్దిగా థిక్గా అయ్యేలా దీన్ని కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో బెల్లం అయితే కరిగిపోయింది, ఇదేం థిక్గా అవ్వలేదండి. ఒక 10 మినిట్స్ తర్వాత సో ఇది వచ్చేసి నేను మార్నింగే రైస్ అనేది చేసి పెట్టేసుకున్నాను. ఈ రైస్ ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, సో మార్నింగ్ కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంటే ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకొని ఇది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువ అయిపోయిందండి, మీరు చూసి జాగ్రత్తగా యాడ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు, కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, దగ్గరగా అయ్యేంత వరకు.
సో ఇందులో వాటర్ ఎక్కువ అయిపోయింది కదా, కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని క్లోజ్ చేసి పెడుతున్నానండి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఓకే అండి. సో చూస్తున్నారు కదా, కొద్దిగా దగ్గర పడుతుంది. సో ఇలా కింద అంటుతున్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి, సారీ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒకసారి మధ్యలో మిక్స్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి సెకండ్ టైము. మధ్యలో మిక్స్ చేసినప్పుడు మీకు చూపించలేదు. సో ఇలా దగ్గర పడుతుంది కదా, ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కావాలనుకుంటే మీరు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ వేయటం లేదండి. సో నాకైతే సాదాగా ఉంటేనే ఇష్టం అనమాట, అందుకనే యాలకుల పొడి అయితే నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఒక 5 మినిట్స్ పెట్టేయాలి, అలాగే లిడ్ పెట్టేసి. ఓకే అండి. సో చూసారు కదా, క్విక్ అండ్ ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే స్వీట్ రెసిపీ. సో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఒకవేళ మీకు కూడా రైస్ ఇలా ఉండిపోయింది అనుకోండి, మార్నింగ్ చేసింది ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే, లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా ఫటాఫట్గా జస్ట్ ఒక 5 మినిట్స్లో ఇలా రెడీ చేసేయచ్చు అనమాట. ఓకేనా? చాలా టేస్టీగా అయితే ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ కూడా చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ కూడా చేసుకోండి. మరిన్ని రెసిపీస్ అండ్ ఐడియాస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న కాజును ఇలా డెకరేట్ చేసేసాను. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.